నియోజకవర్గానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్స్ వారు ఏర్పాటు చేసినటువంటి జాబ్ మేళా సుమారు 16 కంపెనీలు 990 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి చర్యలు తీసుకుంటుంది. ఖచ్చితంగా ఇది కాన్స్టిట్యున్సీలో రెండో జాబ్ మేళా. నియోజకవర్గంలో ఉన్నటువంటి 7 మండలాల్లో నిరుద్యోగ యువత యువకులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఈరోజు అందరికి కూడా ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు కల్పించబడవు. ఎందుకంటే అందులో కొద్ది కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి నిరుద్యోగ యువత యువకులందరూ కూడా ఇలాంటి మంచి మంచి కంపెనీస్ ఇలా జాబ్ మేళా ఏర్పాటు చేసినప్పుడు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుంటే మీరు ఒక ఉన్నతమైన శిఖరాలకి అధిరోహించడానికి ఇది ఒక అవకాశంగా ఉంటుందని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టింది. రాష్ట్రంలో ఏదైతే గత ప్రభుత్వ రాక్షస పాలన వల్ల ఏదైతే వీరు చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతలకు కానీ లేకపోతే చదువుకున్నటువంటి విద్యార్థులకు కానీ ఎలాంటి అవకాశాలు కల్పించలేకుండా గత ప్రభుత్వాలు వైఫల్యాలు చెందినాయి. కానీ ఈరోజు మన ప్రభుత్వం ఏదైతే మినిస్టర్ గారు నారా లోకేష్ గారి సారథ్యంలో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి నియోజకవర్గాల్లో ఇలాంటి కార్యక్రమాలు పెట్టమని ఆదేశించడం జరిగింది. తప్పకుండా ఈరోజు నిరుద్యోగ యువత యువకుల్ని వాళ్ళని అత్యుత్తమైన స్థానంలో నిలబెట్టడానికి ఎన్డీఏ కూటమి చర్యలు తీసుకుంటుంది. ఖచ్చితంగా ఇలాంటి అవకాశాలను ఎవరూ కూడా మిస్ చేసుకోవద్దు. 7 మండలాల్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువత యువకులందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మరొకసారి తెలియజేస్తూ, అలాగే ఇలాంటివి మరెన్నో ప్రోగ్రామ్స్ నేను బొరగం శ్రీను గారి సారథ్యంలో ఇలాంటి 7 మండలాల్లో కూడా ఈ ప్రోగ్రాం పెట్టాలని మేము మాట్లాడుకోవడం జరిగింది. ఖచ్చితంగా అందరూ కూడా ఇలాంటి అవకాశాలు కల్పించే విధంగా మేము ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి 3 పార్టీల్లో ఉన్నటువంటి ముఖ్య నాయకులతో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం.